Thank <music> you. देखो ना ब जय कु जय कय जय कु जय कुट ఈరోజు నేను ఎన్నికలు గెలిచాను మీకు గెలిపి నాది కాదు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులని మా సోదరు మందు కష్టపడి గతంలో ముప్పై రెండు వేలు వచ్చింది ముప్పై వేలు వచ్చింది ముప్పై ముప్పై వేల వచ్చింది దాన్ని మూడ్చి దాన్ని పూర్తి ఆరు వేల కలిసాం ఆరు వేల కలిసాం ఈ ఈ విజయము నా ప్రజల విజయం నా ఓటర్ విజయం తప్పకుండా ఏం మేము ఏమైతే ప్రామిస్ చేసేటప్పుడు తాగిరి కానివ్వండి ఎర్ఫోర్ కానివ్వండి సాగునీరు కానివ్వండి ఎవరికి ప్రామిస్ చేశాం తప్పకుండా ఒక వన్ వీక్ లో ప్రాసెస్ అయిపోయాక కొత్త గవర్నమెంట్ మా గవర్నమెంట్ ఏర్పడుతుంది తెలుపునాక తప్పకుండా మేము మళ్ళీ ప్రజలకు వచ్చి ప్రతి గ్రామానికి వెళ్ళి అందరి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మేము చెప్పిన ప్రామిస్ తప్పకుండా లేవచ్చిన ప్రయత్నం చేస్తాం ప్రియారిటీ ఆర్టీ బెస్టెస్ ఫస్ట్ తాజీరు అలాగే కరు కింద డిక్లే చేసి కొద్ది ప్రాంతాల్లో డోర్ కాలిపోయి ఫ్యామిలీ కరువు కింద డిక్ చేసి రైతులు కాబడతాం అలాగే వచ్చే ఎన్నికల్లో కూడా వచ్చే టూ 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 ఫోర్ టూ టూ సిక్స్లో డీలిమిటేషన్లో తప్పకుండా మళ్ళీ డోన్ కన్వర్ట్ చేసుకునే బాధ్యత అది అప్పుడే హ్యాపీ ఉంటారు తప్పకుండా మాకు ఇచ్చాశంగా పోకుండా శాశ్వతంగా ఈ డోన్ తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మేము కష్టపడతాం రేపు ఫ్యూచర్లో డ్రోసిస్తాం కాబట్టి ఏ గు వచ్చినా మేము అండగా ఉంటాం తెలుగుదేశం పార్టీకి అండగా పెట్టుకుంటాం కానీ ఇది ఒక గుణపాఠం ఈ మంత్రి కానీ ఈ ముఖ్యమంత్రి కూడా కానీ ఆహంక్రాంత్తో వెళ్ళారు ఆహంక్రాంత్తో రాజు అడుగుతారు పులుసు రాజు వెళ్తారు జులుబు చేశారు అక్రమాలు చేశారు తప్పకుండా అంతమే ఎక్వైరీ చేసి ఎవరు ఇబ్బంది పడే సమస్య లేదు మా కార్యకర్తలని ఇబ్బంది పెట్టారు ఎప్పుడు పెట్టారు మరి కేసు కూడా తోడతాం మళ్ళీ తప్పకుండా తోడతాం ఆ కేసు పెట్టుకొని ఆడబడారు తప్పకుండా తోడి ఎలాగైతే మా మీద కట్ చేశారో ఎలాగో డబల్గా వాస్తవం తెలుసుకోవాలి వాస్తవాలేజ్ ఎవరు పెట్టే సమస్య మా కార్యకర్తలని సాధన పెట్టారు రకాలుగా నేను ఇప్పుడు పట్టాలు కానివ్వండి రకాల పట్టాలు కానివ్వండి సమాజాలు కానివ్వండి అబ్బాయి పెట్టారు అవన్నీ నేర్పిస్తాం మా కార్యకర్తకు ఈ ఐదు నెలలు కాబట్టి తప్పకుండా వాళ్ళని న్యాయం చేస్తూ మా కన్నీ పడి ముందు పెద్ద ఎత్తున మెజారిటీ ప్రయత్నం చేస్తాం మీ తరఫున నా హోటల్ మామూలుగా